మద్యం కేసులో బెయిల్ లభించడంతో ఎమ్మెల్సీ కవిత ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు రానున్నారు. సాయంత్రం హైదరాబాద్ కు కవిత చేరుకోనున్నారు. కవితకు ఘన స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తెలంగాణ భవన్ కు కవిత చేరుకునే అవకాశం ఉంది. రేపు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కవిత కేసీఆర్ ను కలిసే ఛాన్స్ ఉంది. మద్యం కేసులో బెయిల్ లభించడంతో ఎమ్మెల్సీ కవిత ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు రానున్నారు. సాయంత్రం హైదరాబాద్ కు చేరుకుంటారు. కవితకు ఘన స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తెలంగాణ భవన్ కు కవిత చేరుకునే ఛాన్స్ ఉంది. రేపు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కవిత కేసీఆర్ ను కలిసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వివరాలు మనకు ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, చెప్పండి, కవిత రాకతో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
ఆ జ్యోత్స్న, మీరన్నట్టుగా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత విషయంలో తాను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ అకారణంగా రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ కారణాల దృష్ట్యానే తనను అరెస్ట్ చేశారని చెప్పి మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా మొదటి నుంచి వాదిస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ అయితే గంటన్నర పాటు వాదనలు జరిగిన తర్వాత సుప్రీంకోర్టులో బెయిల్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ కూడా రాత్రి నేను కేసీఆర్ బిడ్డను, ఈ నాకు ఎవరైతే అన్యాయం చేశారో నన్ను నిర్మించారో వారికి ఇంతకు ఇంత వడ్డీ కూడా చెల్లిస్తానని చెప్పేసి తాను నిన్ననే చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ నిన్న సాయంత్రం తర్వాత కుటుంబ సభ్యులు అందుబాటులో ఢిల్లీకి వచ్చినటువంటి అందరికీ నేతలను, బీఆర్ఎస్ నేతలను కలిసి వారికి ఆ పార్టీకి తనకు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం అని చెప్పేసి నిన్న కవిత చెప్పడం జరిగింది. ఈ రోజు మరికొద్ది సేపట్లోనే ఆ ఢిల్లీలో బీఆర్ఎస్ పార్టీ అయితే పార్టీ భవన్ లో ఉన్నటువంటి అందుబాటులో కార్యకర్తలు కానీ ముఖ్య నేతలు అందరితో కూడా కలిసి అభిమానులు కలుస్తారు. సాయంత్రం మధ్యాహ్నం 2:45కు ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు హైదరాబాద్ కు వస్తారు. హైదరాబాద్ కు వచ్చిన తర్వాత నిన్నట్టుగా హైదరాబాద్ ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బీఆర్ఎస్ భవన్ కు పెద్ద ర్యాలీగా రావాలని కొంత ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరొక వైపు బీఆర్ఎస్ భవన్ కు వచ్చినాక కూడా ఆ ఏదైతే కార్యకర్తలు అభిమానులు కలిసిన తర్వాత రేపు మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ ను కూడా కలిసే అవకాశం అయితే ఉంది. Jyotsna.
Right Prem.
రైట్, మద్యం కేసులో బెయిల్ లభించడంతో ఎమ్మెల్సీ కవిత ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు చేరుకుంటారు. సాయంత్రం హైదరాబాద్ కు కవిత చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కవితకు ఘన స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తెలంగాణ భవన్ కు కవిత చేరుకునే అవకాశం ఉంది. రేపు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కవిత కేసీఆర్ ను కలిసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.